నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, అందరికీ నమస్కారం. Welcome to our channel. రోజు రోజుకి గోల్డ్ రేట్స్ ఆకాశాన్ని అంటుతున్నాయని చెప్పాలి. ఎంత ఆకాశాన్ని అంటినా సరే ఆడవాళ్ళు మాత్రం గోల్డ్స్ కొనకుండా అయితే ఉండరు. అందులో ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ రాబోతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గోల్డ్ వైపే అడుగు ముందుకు వేస్తూ ఉన్నారు. అయితే ప్రస్తుతం ఈరోజు రేట్ ఎంత ఉంది ఏంటి అనే దాని గురించి మనతో మాట్లాడడానికి ప్రస్తుతం మనతో పాటు నాగేశ్వరరావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను మేడం. మీరు ఎలా ఉన్నారు?
గోల్డ్ లాగానే మీరు కూడా మెరిసిపోతున్నారు.
అంటే ఆ కస్టమర్ వచ్చిన వెంటనే మనకి welcome greet అనేది మన స్మైలీ ఫేస్తో ఉండాలి కాబట్టి, అది మా ఎండి గారు చెప్పిందే కాబట్టి, సో అది కస్టమర్లు అందరిలో కూడా మనం తీసుకోవాలి కాబట్టి అది కంపల్సరీ చెప్తాం.
సో సార్, గోల్డ్ రేట్స్ అయితే రోజు రోజుకి మారుతూనే ఉన్నాయి. సో ప్రస్తుతం ఈ రోజు గోల్డ్ రేట్ ఎంత అండి?
ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి 22 క్యారెట్ 5800 ఉంది పర్ గ్రామ్ వచ్చి. సిల్వర్ వచ్చి 74.75 పైసా ఉంది. మనం ఆ రకంగా సేల్ చేస్తున్నాము. సో మన ఎంటైర్ జ్యువెలరీ వచ్చి లోయెస్ట్ వేస్టేజ్. మా మార్కెటింగ్, మా ఎండి సార్ స్ట్రాటజీ ఏంటంటే లోయెస్ట్ రేట్ వేస్టేజ్లో ఈ గోల్డ్ రేట్ని మీకు ఇచ్చి క్యాలిక్యులేట్ చేసి కస్టమర్స్ తీసుకుంటున్నారు బంగారాన్ని.
సో అయితే సార్, ఇప్పుడు గోల్డ్స్లో రెండు రకాలు ఉన్నాయి, 24 క్యారెట్ అండ్ 22. సో ఈ రెండింటికి ఈ రోజు రేట్ ఎంత ఉందండి?
సేమ్ నిన్న ఈరోజు కూడా మార్కెట్లో పెద్ద ప్రభావం అయితే ఏమీ లేదు. ఇప్పుడు 22 క్యారెట్ వచ్చి 5800 ఉంది. అదే 24 క్యారెట్ వచ్చి 6327 ఉంది పర్ గ్రామ్ వచ్చి.
సార్, గోల్డ్ని ఎంత అయితే కొనుక్కుంటున్నారో సిల్వర్ని కూడా అంతగానే బై చేస్తూ ఉన్నారు. సో సిల్వర్ రేట్ ఈ రోజు ఎంత ఉందండి?
7 గ్రామ్ వచ్చి 74.75 పైసా ఉంది పర్ గ్రామ్ వచ్చి సిల్వర్. దాని మీద మనకి సిల్వర్లో వచ్చేసరికి 99% అన్నీ కూడా మేకింగ్ ఛార్జ్ లేకుండా వెయిట్ ఇంటూ రేటు ఈరోజు GST price pay చేసుకొని కస్టమర్ హ్యాపీగా ఇంటికి తీసుకువెళ్ళవచ్చు.
సో ఇప్పుడు ప్రస్తుతం పెళ్లిళ్ళ సీజన్ వచ్చేస్తుంది కాబట్టి రేట్లు ఏమైనా పెరిగే అవకాశం ఉంది అంటారా?
రేట్ అనేది ఇప్పుడు గోల్డ్లో చూసుకుంటే ఫస్ట్ నుంచి మనం రేట్ అనేది అంటే అప్ అండ్ డౌన్ అయినా కూడా మళ్ళీ లాస్ట్కి వచ్చేసరికి పెరుగుతూనే ఉంటుంది. సో ఆడవాళ్ళందరూ కూడా గోల్డ్ వైపు ఎందుకు వస్తారంటే వాళ్ళకి భవిష్యత్ తరాలకి వాళ్ళకి సేవ్ పరంగా ఉంటుంది కాబట్టి గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తారు. సో మన కాన్సెప్ట్ ఏంటంటే గోల్డ్ ఇస్తున్నాం అనేది పక్కన పెడితే వేస్టేజ్ చాలా తక్కువ తరుగులో మనం ఇస్తున్నాం. సో కస్టమర్ దాని విధంగా సేవ్ అయ్యి హ్యాపీగా సేల్ చేసుకొని హ్యాపీగా వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఫ్యూచర్లో గోల్డ్ పెరిగినా కూడా అది వాళ్ళకి ప్రాబ్లం అయితే ఏమి లేదు. వెయిట్ ఇంటూ రేటు వాళ్ళు ఎక్కడ మార్చుకున్నా మనం అమ్మేదంతా కూడా హాల్ మార్క్ బంగారం కాబట్టి వాళ్ళకి వెయిట్ ఇంటూ రేట్ అనేది వస్తుంది.
సో చూసారు కదండి ఈరోజు గోల్డ్ రేట్ ఎంత ఉంది ఏంటి అనేది. సో ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళి కొనేసుకోండి.